ఈరోజు వినిపించబోతున్న కథ తప్పు నాదా, రచన మాదిరెడ్డి సులోచన గారు. భగవంతుని పేరెత్తేవారంటే నాకు మంట. అతని వల్లే సృష్టి జరుగుతుందంటే నాకు కోపం. అతనంత పక్షపాతి మరెవరూ లేరు. కొందరికి కోరినవన్నీ ఇస్తాడు, మరికొందరికి కనీసపు కోర్కెలు గగన కుసుమాలు చేస్తాడు. ఎందుకు ఏమో. ఇక్కడ నిల్చున్నావా, తలంటుకోవు ప్రశ్నించింది తల్లి. నా కన్న తల్లి, నన్ను కన్నందుకు 10 సార్లు కించపడే తల్లి. ఇందాక అక్కయ్యకు ప్రేమగా తలంటిన మాతృమూర్తి. అన్నాను. మర్నాడు సాయంత్రం మా వివాహాలు. స్నానాల గదివైపు వెళ్తూ హాల్లోకి చూశాను. సర్వాలంకారంతో ముసిముసిగా నవ్వుతోంది. అక్క చుట్టూ చేరిన బంధుజనం హాస్యాలతో పరిహాసాలతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. నా హృదయం భగ్గుమంది. తొట్టెడు నీళ్లు నా హృదయంలోని మంటలని ఆర్పలేకపోయాయి. ఇదిగో తుండు, పొడిగా తుండు ఇచ్చింది అమ్మ. అక్కయ్య తల వీపు ఆప్యాయంగా తుడిచిన అమ్మ. అందుకున్నాను. శ్రీలతకేం బంగారు బొమ్మ. మీ అత్తగారు చాలా నగలు కొన్నారట కదూ? అయ్యో వెర్రిమాలోకమా, అత్తగారు కాదు, అతనే స్వయంగా అన్నీ కొనిపించాడట. అందం, అదృష్టం, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడే మాటలు నా మండే గుండెలలో ఆజ్యం పోశాయి. మరో మాట వినాలని లేదు. అయినా అమ్మలక్కలు ఊరుకుంటారా? మీ జయలత అత్తగారేం కొన్నారు వదినా? వారేం కొంటారు? అబ్బాయి ఏదో విశాల భావాలు ఉన్నవాడు కాబట్టి పెళ్లికి అంగీకరించాడు. కట్నం డబ్బే అడ్వాన్స్గా తీసుకెళ్లి తన చెల్లెలు పెళ్లి చేశాడు. అంతేలే, ఒకరి అదృష్టం మరొకరికి ఎలా వస్తుంది? అమ్మాయి బాధపడగలదని వాళ్ళ నాన్నే 4 చీరలు ఓ నెక్లెస్సు కొన్నారు. అది మా శ్రీకి భలేగా నచ్చింది. శ్రీ శ్రీ నేలను కసిగా తన్నాను. అన్నీ శ్రీకే. కురూపిగా పుట్టడం నా తప్ప? కన్న తల్లి ప్రతిక్షణం ఇద్దరినీ కంపేర్ చేస్తుంటే ఎలా ఉంటుంది? నాకు కొన్న ముష్టి నెక్లెస్ కూడా అక్కయ్యకే నచ్చిందట. కనీసం నాకు హృదయం ఉందని ఎందుకు అనుకోరు? ఏడ్పు రావటం లేదు, సహనం చచ్చిపోతోంది. అందరిపైన కసి, ద్వేషం బయలుదేరాయి. జయలత, కొత్త బట్టలు కట్టుకోవు, అమ్మ పిలుపు. అక్కయ్యలా నన్ను ముద్దుగా జయ అనో లత అనో పిలిస్తే పిలవరు. ముద్దొచ్చే వారికే ముద్దు పేర్లు. చెవుడా ఏమిటే? అమ్మ గదిలోకొచ్చింది. ఏమిటి అన్నాను విసురుగా. కళ్యాణ తిలకం పెట్టాలి, కొత్త బట్టలు కట్టుకుందుగానిరా. నాకే తిలకం వద్దు, నా ముఖానికి అదొక్కటే తక్కువైంది. బావుందమ్మా నిష్ఠూరం, సమయం అవుతోంది పదా, లాక్కెళ్ళినట్టు తీసుకుపోయింది. అందులో ఆప్యాయత, ఆదరణ ఏ కోసానా లేవు. తల్లి అంటే అమృతమూర్తి అంటారు. ఆమె హృదయమంతా నవనీతమంటారు. ఏది అమ్మ వాక్కులో అమృతం కనిపించదేం? కొంత నా ఊహ కావచ్చు, మరికొంత చుట్టూ ఉన్నవారి ప్రవర్తన కావచ్చు. నేను చట్రంలో బిగించుకుపోయాను. అవతలి వారు ఏమి మాట్లాడినా నాకు తప్పుగానే కనిపించేది. నా మనసెరిగిన పెద్దలు లేరు. వారికి నేనో బాధ్యతను, బరువును. ఆ భావన వారి ముఖాలలో చూసినప్పుడు నేనెంత నరకయాతన అనుభవించేదాన్నో ఎవరూ ఊహించలేరు.
లాంఛనప్రాయంగా ఓ చీరా జాకెట్టు ఇచ్చింది. అవి తొడుక్కున్నాను. శ్రీలత ఒక్కతే ఉంది. జయ ఏది? ఎవరిదా కంఠం? ఆశ్చర్యంగా బయటికి చూశాను. సుగుణమ్మ టీచర్. వెళ్ళి ఆమె పాదాలు కన్నీటితో అభిషేకించాలనుకున్నాను. ఆమె సార్థక నామధేయురాలు. భౌతిక కాయం చూసి మాట్లాడే మనిషి కాదు. అలా అని ఆమెను కురూపి అనుకునేరు. ఆమె లాంటి అందమైన వారు ఆ ఊరిలోనే లేరంటే అతిశయోక్తి కాదు. నాకు ప్రేమాదరణకు అర్థం తెలిసింది ఆమె అమృతవాక్కుల వల్లే. భలేవారండి, అమ్మాయి రానంటే గదిలో వదిలేస్తారా? ఆవిడ చనువుగా నా గదిలోకి వచ్చింది. జయ, ఆవిడని చూస్తూ నిల్చున్నాను. ఈ చీర నీకెంత బాగుంది, ఆ బొట్టు అలా అడ్డదిడ్డంగా పెట్టుకున్నావేం? ఆవిడ బొట్టు సరిచేసింది. నాలో ఎన్నో రోజుల నుండి పేరుకుపోయిన ఆవేదన అశ్రురూపంలో బయటపడింది. చ తప్పమ్మా, చకచకా తల చక్కగా దువ్వి కబుర్లు చెప్తూ ముస్తాబు చేసింది. మా ఇద్దరికీ ఒకేలాంటి బహుమతి ఇచ్చిందావిడ. ఇద్దరినీ ఒకచోట కూర్చుండబెట్టింది. ముత్తైదువుల చేత పాటలు పాడించింది. హాస్యాలతో, నవ్వులతో, కేరింతలతో గంట గడిచిందే తెలియదు. ఆవిడ నవ్వగలదు, నవ్వించగలదు. ఆమె వెళ్ళిపోయాక మళ్ళీ ఏదో శూన్యం లాంటిది నా హృదయం ఆవరించుకుంది. పరిస్థితులు మామూలే. విడిదిలో అల్లుళ్లను చూశామే, శ్రీకి భలే జోడీ దొరికింది. అది పుట్టగానే మా ఇంట్లో దీపం వెలిగింది. పిచ్చిది, వెళ్ళిపోతే ఎలా ఉంటాం? కంట తడిపెట్టుకుంది అమ్మ. ఏమేవ్? నాన్నగారి కేక. ఆ ఏమిటి? శ్రీని కాస్త హాల్లోకి పంపు, పెళ్ళికొడుకు స్నేహితులు చూస్తారట, అబ్బాయి వచ్చాడు. ఓయ్, మీ ఆయనకేం తారాటమే? అప్పుడే. అందరి హాస్యాల మధ్య అక్క నయగారాలు పోతుంది. నా హృదయాన మంటలు మళ్ళీ మొదలు. జయలతకు ఆ నెక్లెస్ ఏం బావుందే, మరింత వికారాన్ని కలుగజేస్తుంది. ఆ సంగతి నాకు ముందే తెలుసు. వద్దంటే ఊరుకుంటుందా? అమ్మ వివరణ. ఆ క్షణంలో ప్రాణం పోతే బావుండును అనిపించింది. అక్క వివాహం అవుతున్నా బయటికి రాలేదు. నేను బయటికి రాకపోయినా నా క్షేమార్థులు వచ్చి నన్ను తూర్పారబట్టడం ఆపలేదు. పాము, తేలు మొదలగు జంతువులు నయం, వాటి జోలికి పోయి వాటిని తొక్కితేనే కాటు వేస్తాయి. కానీ ఈ మనుష్యులు మనింట్లో మనమున్న నిర్దాక్షిణ్యంగా హింసిస్తారు. పొడిగా నాకు పిలుపొచ్చింది. మా శ్రీవారి తరపున బంధువులెవ్వరూ అట్టే లేరు. బావగారి ముఖంలోని చిలిపితనం, ఉత్సాహం మా వారిలో మచ్చుకైనా కనిపించలేదు. ఏదో బాధ్యత మూడు ముళ్ళు వేశారు. మమ్మల్ని గుమ్మం దగ్గర పేరు చెప్పమని ఎవ్వరూ పరిహాసాలాడలేదు. జయలత చురుకైన పిల్ల, చదివినంత వరకు చదివించండి. ఆమె అంతరంగం చూసి ప్రేమించే పురుషుడు తనంతట తాను వచ్చినాడు వివాహం చేసుకుంటుంది. సుగుణమ్మ టీచర్ నాన్నతో చెప్పగా విన్నాను. అయినా నాన్న నా కోసం పెళ్లి కొడుకుని కొన్నారు. మధురాతి మధురమైన తొలిరేయి అంటారు. నాకెలాంటి అనుభూతులు లేవు. అతను తలనొప్పి అని పడుకున్నాడు. 10 నిమిషాలు మౌనంగా దొర్లాయి. అమృతాంజనం రాయనా? మెల్లగా అడిగాను. ఆ క్షణం నుండి అతను నావాడు, అతని బాగోగులు నాకు ముఖ్యం. వద్దు అన్నాడు పొడిగా. కళ్ళు విప్పి నా వంకైనా చూడలేదు. ఇలా ఎందుకు జరిగింది? గంట 2 గంటలు గడిచాయి. అతని వైపు నుండి మాట లేదు. లైట్ ఆర్పి అలాగే ఓ పక్క కొత్తిగిలి పడుకున్నాను. మర్నాడు అక్కయ్య బయటే కనిపించలేదు. ఒక్క క్షణం బయటికొచ్చినా ఏదో సాకుతో బావ పిలిచేవాడు. మా వారింట్లోనే కనిపించలేదు. కొందరు సానుభూతిగా నా వంక చూడటం భరించలేకుండా ఉన్నాను. సాయంత్రం పెరట్లోకి వచ్చి కూర్చున్నాను. శూన్యంలోకి చూస్తున్నాను. కాలమే తెలియలేదు. చీకటి పడ్డాక ఇంట్లోకొచ్చాను. హాల్లో నవ్వులు వినిపించాయి. తొంగి చూశాను. నా హృదయ స్పందన ఆగిపోయినట్టయింది. మా వారు అంత బాగా నవ్వుతారని తెలియదు. అక్కయ్య, బావ, ఆయన ముగ్గురు పేకాడుతున్నారు. అక్కయ్య ఏదో జోక్ చెబితే ఆయన పగలబడి నవ్వుతున్నారు. ముగ్గురిలో ఏ ఒక్కరికి నేను మనిషిని ఉన్నానని తెలియదా? చెప్పలేని కోపం వచ్చింది. ఎవరిపైన తీర్చుకోవాలి? లైట్ వేసుకోకుండా పడుకున్నావే, భోజనం చేద్దురా అమ్మ పొడిగా పిలిచింది. ఆకల్లేదు. అలాంటి రోజులు చాలా గడిపాను తెలివి వచ్చినప్పటి నుండి. గంట తర్వాత ఆయన గదిలోకి వచ్చి బట్టలు మార్చుకుంటున్నారు. మేమందరం సినిమాకి వెళ్తున్నాం, నువ్వు వస్తావా? నువ్వు రా అంటే వెళ్ళేదాన్నేమో. ఎంత తేలిక. మీరు వెళ్ళిరండి అంతే. ఆ మాటకి ఎదురు చూస్తున్నట్టే ఆయన వెళ్ళిపోయారు. మలిరే ఈ సంబరం అలా ముగిసింది. మర్నాడు వారందరూ షాపింగ్కు వెళ్ళారు. నా హృదయ భారం తీరాలంటే ఒక అరగంట సుగుణమ్మ టీచర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆమె భుజంపై తలవాల్చి భోరుమన్నాను. నా నోటితో చెప్పకుండానే అంతా అర్థం చేసుకుంది. ఎన్నో విధాలుగా ఓదార్చింది. స్త్రీ జీవితం ఓ శాపం జయ, అది వరంగా మార్చుకోవటం మన చేతిలో పని. పురుషుడు వెంటనే అభినందించేది బాహ్య సౌందర్యం. నువ్వు నీ ప్రేమ అభిమానంతో ఆయనని ఆకట్టుకో. నటించాలనుకో తప్పదు మరి. ఎన్నో విషయాలు చెప్పి పంపించింది. ఆవిడ చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ ఇంటిదారి పట్టాను. వాళ్ళంతా పేకాడుతున్నారు. బావగారు కాఫీ కావాలంటే అందరికీ నేను తీసుకుపోయి ఇచ్చాను. మధ్యాహ్నం వాళ్ళిద్దరూ స్నేహితుల్ని చూసి రావటానికి వెళ్తే మా వారు హాయిగా నిద్రపోయారు. 2 గంటల నుండి 5 గంటల వరకు అలా కనిపెట్టుకునే కూర్చున్నాను. ఆయన లేవగానే కాఫీ తెచ్చిచ్చాను. కాఫీ తాగి వెళ్ళి హాల్లో నాన్నగారి దగ్గర కూర్చున్నారు. పెద్దల్లుడు బెంగళూరు మద్రాసు తిరిగొస్తాడట, మరి నీ ప్రోగ్రాం ఏమిటోయ్? నాకు సెలవు లేదండి, ఇల్లు చూసుకునొచ్చి తీసుకువెళ్తాను. నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. నా పేరు ఉచ్చరించడానికి అంగీకరించిన మనిషి నన్నెంత ప్రేమగా చూస్తాడో ఊహించగలను. అయినా నిగ్రహించుకున్నాను. పురుషుడి కామవాంఛకు ఓ స్త్రీ అవసరం. అలాంటి అవసరాలకు పావునయ్యానే గాని వారి హృదయంలో స్థానం సంపాదించలేకపోయాను. నటించాలి. అతను వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. ఏమండి, ఎంతో ప్రేమగా చేరువగా వెళ్ళాను. ఏమిటి మీ వెంట తీసుకుపోరు? ఎక్కడికి? నేను స్నేహితులతో ఉంటాను. మళ్ళీ ఎప్పుడొస్తారు? ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు. బలవంతంగా కళ్ళనీళ్ళు ఆపుకుని వెళ్ళిపోయాను. అక్కయ్య భర్తతో హనీమూన్ ట్రిప్ పూర్తి చేసుకుని రావటం, అదే రోజు మా వారు నన్ను తీసుకుపోవటానికి రావటం ఒకేసారి తటస్థపడ్డాయి. ఆయన నిద్రపోయాక జేబులో నుండి శంకులహారం కింద పడింది. నా సంబరం అంతా ఇంతా కాదు. ఆయన నా గురించి ఆలోచిస్తారనుకుంటే ఎంతో గర్వంగా ఉంది.
ఆ హారం యథాస్థానంలో పెట్టేశాను. ఆయన చేత్తో ఇస్తే ఎంత హాయి. తెల్లవారిన దగ్గర నుండి ఆయన చుట్టే తిరుగుతున్నాను. ఆయన హారం సంగతి ఎత్తనే లేదు. రేపు మనం వెళ్ళిపోవాలి అన్నారు పొడిగా. ఉత్సాహంగా కొత్త సంసారానికి కావలసిన వస్తువులు సర్దుకుని సాయంత్రం సుగుణమ్మ టీచర్కి చెప్పి రావటానికి వెళ్ళాను. ఆవిడ ఇంటికి తాళం చూడగానే చెప్పలేని దిగులు వేసింది. హృదయపూర్వకంగా ఆశీర్వదించే వ్యక్తి ఆవిడను చూడకుండా వెళ్ళటం పెద్ద అపశకునంగా భావించాను. నిరాశగా ఇంటిదారి పట్టాను. అమ్మ వంట ఇంట్లో బిజీగా ఉంది. అక్కయ్య గదిలోకి పోబోయి ఆగిపోయాను. మావారికి ఆ గదిలో ఏం పని? ఈ అవకాశం కోసం ఉదయం నుండి చూస్తున్నాను శ్రీలత. కాదనకు. శంఖం లాంటి నీ బెడకు ఇది. ఈ శంకుల హారం ఎంతో బాగుంటుంది. ఎవరైనా చూస్తే? నేను దురుద్దేశంతో ఇవ్వటం లేదు. సౌందర్యాన్ని ఆరాధించడం తప్ప. ప్లీజ్, నా తృప్తి కోసం. అక్కడుండలేకపోయాను. గది ఎలా చేరానో నాకే తెలియదు. హృదయం కుతకుతలాడుతోంది. సౌందర్యాన్ని ఆరాధించడం తప్పు కాదు. కానీ నా కళ్ల ముందే నా భర్త, నాకు చిన్నతనం నుండి ప్రత్యర్థిగా నిలిచిన అక్కను ఆరాధించటమా? అది అక్క కాదు, నా దాయాది, నా పాలిట శని. కసిగా పళ్ళు కొరికాను. వారిద్దరూ గదిలో నిలబడిన తీరు ఈ జన్మలో కాదు, మరో జన్మలో కూడా మర్చిపోలేను. మరచి అతనితో కాపురం చేయటానికి నాలో గుండె ఉంది, కానీ రాయి లేదు. అందరికీ కనిపించే బాహ్య రూపం తేడా ఉన్నా స్పర్శ, హృదయం, ఆశలు, అనుభూతులు అందరిలాంటివే. కన్నవారు నా జన్మకు జీవితాంతం ఏడ్చారు. తోబుట్టువులు నా ఉనికిని అసహించుకున్నారు. చేసుకున్నవాడు ఈ అవమానం చాలు. రేపు పిల్లలు పుడితే ఆయనలా పుడితే నన్ను అసహించుకుంటారు. నాలా పుడితే ఏముంది, నాలానే నరకయాతన అనుభవిస్తారు. ఇంతకంటే ఈ లోకం నుండి వెళ్ళిపోవటమే ఉత్తమమైన మార్గం. ఓ నిర్ణయానికి వచ్చాను. నాన్నకు మైగ్రేన్ ఉంది. నొప్పొచ్చినప్పుడు మాత్ర వేసుకుని నిద్రపోమ్మని డాక్టర్లు నిద్ర మాత్రలు ఇచ్చారు. నాన్న గదిలోకి వెళ్ళి సీసా తీసుకుని వస్తూ హాల్లోకి తొంగి చూశాను. తమ్ముడు వాళ్ళు ముగ్గురు పేకాడుతున్నారు. నా దృష్టి అక్కయ్య మెడలో నిలిచిపోయింది. ఆమె మరిదిగారు ప్రేమతో బహుకరించిన హారం వేసుకుంది. నాకు కారం రాచుకున్నట్టయింది. వాళ్ళ ఆయన ముందు పరువు తీయాలి. నెమ్మదిగా వెళ్ళి అక్కడ కూర్చున్నాను. అక్కయ్య, హారం చాలా బాగుందే, ఎక్కడిది? ఉండవే, సీక్వెన్స్ కలవక చస్తుంటే అని కార్డు తీసుకుని నా వైపు తిరిగింది. ఓ స్నేహితురాలు ఇచ్చింది. ఎంత నటన! క్రీగంట మా వారి వైపు చూశాను. ఆదుర్దాగా మా ఇద్దరినే గమనిస్తున్నాడు. చరచరా అక్కడి నుండొచ్చాను. ప్రతి విషయం నాకు ప్రత్యర్థిగా నిలిచిన, ప్రతి నిమిషం నాకు ప్రత్యర్థిగా నిలిచిన అక్కయ్య బ్రతకాలెందుకు? నేను చావడం దేనికి? ఆ క్షణంలో అసూయ, ద్వేషం, కసి నా అణువణువుని ధ్వంసం చెయ్యసాగింది. మంచి చెడు ఆలోచించే శక్తిని కోల్పోయాను. కర్తవ్యం ఆలోచిస్తూ క్రింది పెదవి కొరుకుతూ నిల్చున్నాను. జయలక్ష్మి!
అమ్మ కేక విని వంటింట్లోకి వెళ్ళాను. మినపసున్ని ఉండలు కడుతోంది. నా చెయ్యి ఖాళీ లేదు, వాళ్లకు టీ కావాలట, కలిపి పెట్టు. ఎంత మంచి అవకాశం! నాలోని రాక్షసత్వం ఒక్కుమ్మడిగా పైకి లేచింది. అక్కయ్యకు ఇవ్వబోయే కప్పులో ఒక్కొక్క నిదుర మాత్రే జారవిడిచాను. గుర్తుగా స్పూన్ పెట్టాను. అందరికీ టీ ఇస్తుంటే చేతులు వణికాయి. అక్కడ ఉండలేకపోయాను. ఇది టీ పెడితే స్ట్రాంగ్గా పెడుతుంది. బాగానే ఉందే బావుగారి మేటలు, బావుగారి మాటలు. నాకు చేదుగా ఉంది. ఒరేయ్, ఒక చెంచాడు పంచదార పట్రారా అక్కయ్య తమ్ముడితో అంటోంది. అరగంట తరువాత అక్కయ్య గదిలోకి రావటం చూశాను. దినమంతా తిరుగుడు, రాత్రి పేక, తల తిరగదు అమ్మ నసుగుడు వినిపించింది. పడుకోనివ్వు, రేపు ప్రయాణం పెట్టుకున్నారు నాన్న మాటలు వినిపించాయి. వారికేం తెలుసు కొద్దిసేపట్లో అక్కయ్య శాశ్వత నిద్రపోతుందని. అక్కయ్య కొత్త సంసారానికి సర్దుకున్న సరంజామా చూసి పక్కున నవ్వాలనిపించింది. పిచ్చిగా గంతులు వెయ్యాలనిపించింది. అందరూ భోజనాలు చేశారు. నేను చెయ్యలేకపోయాను. నాలోని మానవత్వం మెల్లగా, అతి మెల్లగా మేల్కుంది. ఆలోచనలు సాగిపోతున్నాయి. తప్పు నాదా? పదే పదే ప్రశ్నించుకున్నాను. జవాబు లేదు. కటకటాల వెనక హాయిగా ప్రశాంతంగా ఉంది. జయ! తలెత్తాను. కటకటాల కవతల సుగుణమ్మ నిలబడి ఉంది. ఆ అమృతమూర్తికి ముఖం ఎలా చూపను? జయా! టీచర్! కటకటాలు పట్టుకొని నిల్చున్నాను. నా కళ్ళమ్మట నీళ్లు రావటం లేదు. ఎంత పనిచేశావు జయ? అవును టీచర్, ఆ క్షణంలో నేనేం ఆలోచించలేదు. అక్కయ్యను చంపింది నేనేనని పోలీసులకు చెప్పాను. నాకు ఉరిశిక్ష వేస్తారు. వద్దు జయ, అంత మాటనకు. నిజం టీచర్, మీరు పూజ చేస్తారు. ఏడి భగవంతుడు? అతను కనిపిస్తే ఒకే ఒక ప్రశ్న అడగాలని ఉంది టీచర్. కురూపిగా పుట్టడం నా తప్ప? మీరైనా చెప్పండి టీచర్ అన్నాను ఆవేశంగా. ఏం చెప్పను? మీ నాన్నగారు లాయర్ని పెడతారట. ఎందుకు? నవ్వాను. ఆయనతో చెప్పండి, వారిలో ఏ పాటి సహృదయత మిగిలినా నన్నిలా వదిలేయమనండి. అక్కయ్యకు నాకు భేదాభిప్రాయాలు కలుగజేసిందే ఈ తల్లిదండ్రులు. వారే ఈ అనర్థాలన్నింటికీ కారణం. తమ సంతానాన్ని ఒకే దృష్టితో చూసే తల్లిదండ్రుల వద్ద పిల్లలు ప్రేమాభిమానాలు నేర్చుకుంటారు. జయ, తప్పెవరిదైనా గాని విమర్శించే అధికారం నీకు లేదు. అవును, వారు నాకు జన్మనిచ్చారు. అదిలా సార్థకమైంది. పేలవంగా నవ్వాను. ఎటు చూసినా శ్రీలతే కనిపిస్తోంది. భారంగా సుగుణమ్మ టీచర్ కదిలింది. టీచర్! ఏమిటమ్మా? మీరైనా మీ సంతానాన్ని సమంగా చూడండి. వారి మధ్య అసూయ ద్వేషాలు రగల్చకండి, నా ప్రార్థన అన్నాను. ఆ మాట అనేటప్పుడు అప్రయత్నంగా కన్నీరు రాలింది. ఆమె జాలిగా నా వైపు చూసి సాగిపోయింది. నేను కోర్టు తీర్పుకై వేచి ఉన్నాను. తప్పు నాదా కథ సమాప్తం. చాలా ఆలోచింపచేసే కథ కదండి. ఇప్పటి సమాజానికి కూడా ఇది బాగా చక్కగా అన్వయిస్తుంది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి తేడాలు చూపే తల్లిదండ్రులు, ఆత్మహత్యలు లేదా అసూయతో రగిలిపోయి హత్యలు చేసే మనుషులు చాలామంది సమాజంలో కనిపిస్తున్నారు. ఈ కథ చాలా ఆలోచింపచేసింది. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.